హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఒక చిన్ని వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మా ఊర్లో నిన్న గ్రహణం తర్వాత జరిగిన పాలాభిషేకం అండి. ముత్యాల అమ్మవారు మాట, మా గ్రామ దేవత. ఆ అమ్మవారికి ఇలా ప్రతి పౌర్ణమికి అయితే పాలాభిషేకం జరుగుతుంది. ఇదైతే గ్రహణాంతరం కూడా చేస్తారనమాట. ఇంక గ్రహణం అయ్యాక ఇలా పాలాభిషేకం చేస్తున్నారు. అందులో నేను వెళ్ళాను, ఇక్కడ పాలాభిషేకం అది చేస్తున్నాను అనమాట. ఇక్కడ అయితే ఏంటి టాపిక్ అంటే ఈరోజు తద్ది గురించి అండి. రేపైతే ఉండ్రాల తద్ది కదా, చాలామంది ఈ రోజే చేసుకుంటున్నారు మంగళవారం నాడు. కాకపోతే మంగళవారం అనేది మనకి 9కి 10కి ఆ టైంలో స్టార్ట్ అవుతుందంట తదియ. సో మనం భోజనం చేసేటప్పటికి తద్ది అనేది ఇంపార్టెంట్గా ఉండాలి అంటున్నారు. కాబట్టి రేపు మా ఊరు, మా సైడ్ అనమాట, మా ఏరియాలో రేపు చేస్తున్నారు బుధవారం నాడు ఉండ్రాల తద్ది రేపు. అయితే ఈవినింగ్ అయితే తది అనేది 6:30 వరకు, 6:20 మినిట్స్ వరకు ఏదో ఉంది. కాబట్టి త్వరగా పూజ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు రేపు చేస్తున్నట్లయితే మార్నింగ్ సెక్షన్ అంతా ఉంటుంది, ఈవినింగ్ అనేది త్వరగా వెళ్ళిపోతుంది. కాబట్టి త్వరగా మీరు నోము తీర్చుకునే వాళ్ళు త్వరగా చేసేసుకుని పూజ అది త్వరగా కంప్లీట్ చేసేసుకోండి. ఈరోజు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈరోజు మనకి నైట్ అంతా ఉంటుంది కాబట్టి ఏ ప్రాబ్లం లేదు, పూజకి కంగారు ఉండదు. అంటే మార్నింగ్ టైంలో తదియా లేదనమాట. రేపు మార్నింగ్ తెల్లవారుజామున అంతా ఉంటుంది కాబట్టి నైట్ 6:30 లోపల వెళ్ళిపోతుందంట. సో పూజ త్వరగా చేసేసుకోండి. మా ఇంట్లో ఎలా జరుగుతుంది ఏంటనేది నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ ముత్యాలమ్మ వారి దగ్గర ఇలా ఉయ్యాల, ఇలా గరగల విని.